మేము రీసెంట్గా పొద్దు పొద్దున్నే బయలుదేరి Nellore కి వెళ్ళి ఒక 8,000 crackers అయితే తీసుకొచ్చాము. మాకు 8,000కి ఎన్ని crackers వచ్చాయో ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా ఈ గోనె సంచిలో ఒక 1000 వాలా ఈ టూన్స్ అనే స్కై షర్ట్, 100 పీసులు మిర్చి వచ్చి 30 ప్యాకెట్లు, 50 పీసులు మిర్చి వచ్చి 30 ప్యాకెట్లు. ఈ గోనె సంచి పక్కన పెట్టి ట్రాలీ బ్యాగ్ విషయానికి వస్తే, ట్రాలీ బ్యాగ్లో చిలక చిన్న 2.3 ఇంచి డబ్బాలో మొత్తం లక్ష్మీ bomblu 3 కట్టలు, ఆటం బాంబు 10 బాక్సులు, రాకెట్లు 10 బాక్సులు, సెల్ బాంబు 10 బాక్సులు, అలాగే ఒక 20 కట్టలు Nellore గన్లు, ఈ రొచ్చుబొడ్లు పెద్దవి 10, చిన్నవి 10 బాక్సులు, చిలక 3.4 ఇంచు 2 పెద్ద కట్టలు అయితే తీసుకున్నాం. దీంట్లో కూడా మిరపకాయ tapasulu ఒక 20 ప్యాకెట్ల దాకా ఉన్నాయి. ఇంకా ట్రాలీ బ్యాగ్ అయిపోయాక మిగిలిన 2 బ్యాగుల సంగతికి వస్తే, ఫస్ట్ మిలిటరీ బ్యాగ్లో ఫస్ట్ అయితే ఈ కవర్లో పురుకోస bomblu 10 పీసులు, 10 కట్టలు Nellore గన్లు. మిలిటరీ బ్యాగ్ కాబట్టి మొత్తం యుద్ధం సామాన్లు అయితే నింపేసినాము. 2000 walas, లక్ష్మీ బాంబు ఒక కట్ట, ఆటం బాంబు పెద్దది ఒక బాక్స్, మీడియం సైజ్ ఒక బాక్స్, ఈ చుచ్చుబుడ్లు, భూచక్రాలు, పెన్సిల్ ఇవి ఇంట్లో వాళ్ళ కోసం తీసుకున్నాము. ఇంక రెండో బ్యాగ్లో హెలికాప్టర్ 2 డబ్బాలు, 3 షార్ట్స్ ఒక డబ్బా, 7 షార్ట్స్ 2 డబ్బాలు, ఇది ఒక పేపర్ బాంబు. అంతే, మాకు మొత్తం 8,000కి వచ్చిన సామాను ఇది.